చెప్తావు?
ఇంకా ఏం చెప్పుదా రేవంత్ రెడ్డికి చెప్పేది, మా ఇంట్లో కూల తెంగొద్దు, నీవు సీ ఎందుకు ఎక్కి ముఖ్యమంత్రి అయినావు, అనుపని లేని పెద్ద పెత్తానం చేస్తుండవు. నాకు ఏంది వెనకడికి నీయాసం అంటాడు, బాదారు పోయి వచ్చి ఇంటికి వచ్చి అమ్మ అమ్మ నాకు ఇంత పెత్తానం వచ్చింది, కసికింత పెత్తానం వచ్చింది, కిసికింత బియ్యం గింజలు కాయా అన్నాడట. వానికి ముచ్చకంత పెత్తానం వచ్చిందంటే రైతుల నాలా పాడు చేస్తున్నాడు. ఆయనకి పెత్తానం వచ్చినందుకు ఆయనకి ఏం పెత్తానం వచ్చిందో ఎవరు ఇచ్చిండో పెత్తానం, మేమే ఇచ్చినాం.
మీరే ఇచ్చారుగా ఓట్లేసి.
మేము ఇచ్చినందుకే మా గుద్ద తెంగుతున్నాడు, మేము ఇచ్చినందుకే మా గుద్ద తెంగుతున్నాడు. ఈ Hyderabad లో ఎవరు ఓట్లు వేయలేదు, Hyderabad లో సీట్లు రాలేదు అని చెప్పి పల్లెటూరులో పోటీ పోతే తెంగుతాడు మూతి వాళ్ళు. కానీ Hyderabad మీద వాడి మూసినాది పేరు చేసుకొని ఇంట్లో కూల తెంగుతున్నాడు వాడు.
Hyderabad ఓట్లు వేయలేని చెప్పేసి పగబట్టిండ మిమ్మల్ని.
Hyderabad లో ఓట్లు వేస్తే వాని ఎమ్మెల్యే లేరు, అంతా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండరు. వాని ఎమ్మెల్యేలు లేనందుకే కదా టీఆర్ఎస్ వాళ్ళను గుంజుకొని పది మందిని గుంజుకొని ఆయన పక్కన పెట్టుకొని సెల్లలు ఇట్లా సెల్లలు కాపుతున్నాడు. ఆయన బతుకుల దడు. ఆడు ఒక మంచే, ఆడు మంచి అయితే ఈ ఈ ప్రజలనలా ఇంత అల్లకోలం చేస్తాడా? వానికి బుద్ధి తెచ్చుకొని కొంచెం ఆయన బుద్ధి తెచ్చుకొని బుద్ధితోని బతకని. వానికి నేను నాకు నాకు డెబ్బై ఎనభై ఏళ్ళు ఉండేవి, వానికి యాభై యాభై ఐదు అరవై ఏళ్ళు ఉండు వచ్చినాయి. గాడిదకు వచ్చిన పే నేళ్ళు వచ్చినాయి. కానీ వానికి ఇంకా ఏజ్ పెరిగింది కానీ అనుభవం పెరగలే. అనుభవం పెరిగితే ఇట్లా ఎందుకు చేస్తాడా వాడు? ఏ అమ్మ జోలికి వెళ్ళింది.
అంటే చెరువులు నాలాలు ఆక్రమించి కడుతున్నాయి, అందుకే కూల్చి.
చెరువులు చెరువులు అయితే ఏం చేసిండు? అసలు ఈ చెరువులకు ఈ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏం చేసిండు? పర్మిషన్ ఇచ్చిన అప్పుడు ఉన్నారుగా గవర్నమెంట్ మంత్రులు, పర్మిషన్ ఇచ్చిండా? పర్మిషన్ లేదా నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టిండా? కట్టిండా చెప్పు. నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టిండు పర్మిషన్ ఉంది తీసుకొని. వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి పర్మిషన్ ఉంది, కాగితాలు ఉండయి, కట్టాలు ఉండయి, అన్నుండని కట్ట ఇల్లు కొనుక్కున్నా అని చెప్తున్నాడుగా, చెప్తున్నాడా కదా వాడు, చెప్తున్నాడు. అట్లా అందరు కట్టుకున్నారు. ఇంకా పర్మిషన్ చెరువు మునిగిపోయి చుట్టుముట్టు పట్నం అయింది, నడిపట్నంలో చెరువు కానీ పూడి చెరువు కట్టుకున్నారు. కట్టుకుంటే నీకు గుద్దను వచ్చిందే. ఇప్పుడు ఆడ చెరువు తీసి పట్నంలో ఒడ్లు పండిస్తావా? ఇల్లు ఉంటే ఏమైంది నీకు? ట్యాక్స్ వేయి అంటే వీణ ట్యాక్స్ తీసుకో.
అంటే వర్షాలు పడితే మొత్తం ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, రోడ్లలో నీళ్ళు వస్తున్నాయి.
ఇళ్ళకు పూకు నీళ్ళు వస్తాయి, డైనీజులు లేవా? డైనీజులు బాధలో పోతే డైనీజులు తీసి ఆ ఏట్లకు కలుపు పోతాయి. డైనీజులు ఇళ్ళకు నీళ్ళు వస్తాయి, ఇళ్ళకు నీళ్ళు వస్తాయి, ఇళ్ళకు నీళ్ళు రాకుండా కూల తెగి ఆడ గుండూరు అలాగే గుంత తోడుతుండావు. అలాగే గుంత తోడి నడిపట్నంలో గుంత తోడి దాని వెనుక ఉన్న ఇళ్ళని చౌకు పట్టనీకే కూలిపోనికే చేస్తుండావు. చెరువు కట్ట వేసి చెర్ల నీళ్ళు నీళ్ళు మళ్ళించి చెరువు వెనుక ఒడ్లు పండిస్తావా?
ఎంత దూరం ఉన్నది నీకు మూసికి? ఎంత దూరం ఉన్నది ఇల్లు?
నా మూసికి నాది ముప్పై మీటర్లు ఉంది.
ఇప్పుడు యాభై మీటర్లు డెబ్బై మీటర్లు అంటారు కదా మరి.
డెబ్బై మీటర్లు కాదు యాభై మీటర్లే అన్నాడు. డెబ్బై మీటర్లు అంటే కూలదెంగ నిజటారు లేదని మళ్ళీ డెబ్బై మీటర్లు అంటున్నాడు. నా తాన వెయ్యి ఫీట్లు ఉంది అవతలికి ఇవతలికి. కొత్తపేటకు బాలకృష్ణ నగర్కు వెయ్యి ఫీట్లు ఉంది. వెయ్యి ఫీట్లు ఉన్న తాను ఆయన ఆగు సరిపోదా?
ఆయన సుందరకారణ చేస్తే సుందరకారణ
ఎందుకు మరి అంత దూరం ఉన్నా కూడా ఎందుకు మార్కింగ్ చేసి ఇంటికి?
ఎందుకు వచ్చిండో వానికి ఎక్కడ గొరగా కంటే వాడు ఈ ఇంట్లో ఈ ఇల్లు కూడా తెగిన ఆ ఇల్లు కూడా తెగినా అని వీడో వాడో ఈ కోట్లు కోట్లు సూట్ కేసుల కొద్ది పైసలు ఇస్తారేమో తిందాం నాలు అని చెప్పి అని.